వాహనదారులు ఖచ్చితంగా నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని జంగారెడ్డిగూడెం ప్రాంతీయ రవాణా శాఖ అధికారి ఎండి మదాని తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రవాణా శాఖ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వాహనదారులు వారి వాహనాలకు సంబంధించి ట్యాక్స్, ఇన్సూరెన్స్, పర్మిట్, పొల్యూషన్ ధృవీకరణ పత్రాలను పొంది ఉండాలని, అదేవిధంగా స్కూల్ బస్సులకు సంబంధించి బ్రేక్ సర్టిఫికెట్ చేయించుకోవాలని చెప్పారు. ప్రతి వాహనదారుడు నిబంధనలు పాటించాలని సూచించారు. లేని పక్షంలో చర్యలు తప్పవని హెచ్చరించారు.
జంగారెడ్డిగూడెం ఆర్టీఓ ఆఫీస్ పరిధిలో గల అన్ని మండలాల వాహనదారులకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి వెహికల్కి, ప్రతి బండికి ట్యాక్స్ తప్పనిసరిగా కట్టి మరియు ద్విచక్ర వాహనాలు అయితే హెల్మెట్ ధరించి ప్రయాణం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా రవాణా వాహనాలు అయితే tax, insurance, permit, pollution certificate అన్నీ విధిగా అప్డేట్ చేసుకొని వే వాహనాలు నడపాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇవి ఈ సరైన పత్రాలు లేకుండా కేసులు పడితే మాత్రం అపరాధ రుసుము భారీగా ఉంటుందని మనవి చేస్తున్నాను. అలాగే ఈ వాహన పన్ను చెల్లించకుండా కూడా వాహనాలు తిరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాటి మీద దాడులు చేస్తాము. ఇప్పుడు ఆ దాడుల్లో ఒక్కొక్క వెహికల్కి డబల్ పెనాల్టీ పడుతుంది కాబట్టి అందరూ వాహన పన్ను చెల్లించి వాహనాన్ని నడపాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ స్కూల్ వెహికల్స్కి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి అన్ని మరమ్మతులు, రిపేర్స్ అన్నీ చేయించి, అన్నీ అప్డేట్ చేయించి ఎఫ్సీలు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన ఈ ప్రగతి పోర్టల్ క్లోజ్ చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అందరూ వాహనంలో అప్లికేషన్ వాహనంలో అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి వాహనదారుకి ఏ విధమైన అసౌకర్యం కలిగినా కూడా ఆఫీసులో సంప్రదించి వాళ్ళకి కావాల్సిన సేవలు మా దగ్గర తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి, కంపల్సరీగా హెల్మెట్ ధరించి టూ వీలర్స్ నడపాల్సిందిగా మరియు సీట్ బెల్ట్ ధరించి కార్లు నడపాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ రోడ్డు ప్రమాదాల గురించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వాహనాలు నడపాల్సిందిగా మరియు అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మా రవాణా శాఖ వారు దీనికి ప్రత్యామ్నాయంగా ఏమేమి చేయాలా, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఏమేమి చేయాలనే వాటి మీద చాలా విరివిగా కసరత్తు చేస్తున్నారు. అయినా కానీ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. సో అందరూ రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.